బోధన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అన్కండిషనల్ రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. అంబేద్కర్ చౌరస్తా నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయ అధికారికి వినతి పత్రం సమర్పించారు. బోధన్ నియోజకవర్గ నాయకులు గిర్దావర్ గంగారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకి రైతు పక్షపాతిగా వ్యవహరిస్తూ బీఆర్ఎస్ పార్టీ రైతులకి వెన్నుదన్నుగా నిలుస్తుందన్నారు.
రైతు రుణమాఫీ అమలు చేయాలి. రైతు రుణమాఫీ అమలు చేయాలి. రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ వెంటనే. రైతు రుణమాఫీ.
ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎన్నికల ముందు కానీ, ఎన్నికల తర్వాత కానీ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కానీ, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కానీ మొత్తం గల్లీ గల్లీ తిరిగి, జిల్లాలన్నీ తిరిగి అన్ని సభల్లో రైతులకు అన్కండిషనల్ రుణమాఫీ, 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఓట్లు వేయించుకొని రైతులై, మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని దేవుళ్ళ మీద, అన్ని గుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని ఓట్లు వేయించుకొని నిట్ట నిలువున మోసం చేసినటువంటి పరిస్థితిని మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు సంపూర్ణ రుణమాఫీ చేసినామని సంబరాలు చేసుకుంటున్నావు కదా రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావును రాజీనామా చేయమంటున్నావు కదా, ఏ పల్లెటూరుకి వస్తావు రా, ఏ మండల కేంద్రంకి వస్తావు రా, ఏ జిల్లాకి వస్తావు రా, చూద్దాం. ఈరోజు రైతులు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చూస్తాను ప్రత్యక్షంగా వేలాది మంది రైతులు, లక్షలాది మంది రైతులు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా. అన్ని జిరాక్స్ కేంద్రాల వద్ద, ఆర్డీఓ ఆఫీసుల వద్ద, ఎంఆర్ ఆఫీసుల వద్ద, అగ్రికల్చర్ ఆఫీసుల వద్ద, రైతు వేదికలల్లో ఎక్కడ చూసినా రైతులే కనబడతా ఉన్నారు. ఈరోజు నువ్వు చెప్పింది ఏంది, చేస్తున్నది ఏంది? ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము మన రైతు బంధు ఇస్తే 2 పంటలకి ఇస్తాడా, మూడో పంటకి ఇయ్యడా అని చెప్పేసి అన్నావు. లాగులలో తొండలిడుస్తున్నావు, బట్టలిప్పి కొడుతున్నావు, చెట్లకు కట్టేస్తున్నావు. ఈరోజు ఏం చేయాలి నేను ఆలోచించుకోవాలని చెప్పి చెప్తున్నాను. తెలంగాణ రైతాంగం పక్షాన ఈరోజు కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు యావత్తు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రైతాంగానికి వెన్నుదన్నుగా నిలుస్తుంది. 100% అన్కండిషనల్ రుణమాఫీ చేసేదాకా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి.